అందరికీ నమస్కారం, welcome to our channel. YS Vivekananda Reddy గారి హత్య గురించి మనందరికీ తెలిసినటువంటి విషయం. ఆ హత్యలో దాదాపు 8 మంది నిందితులు ఉన్నారని చెప్పేసి సిబిఐ తన ఛార్జ్ షీట్లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు ys avinash reddy కూడా ఆ కేసులో నిందితులుగా ఉన్నారు అని చెప్పేసి ఛార్జ్ షీట్లో పేర్కొనడం జరిగింది. ఇక A1 A2లుగా అయితే మాత్రం పులివెందుల నియోజకవర్గానికి చెందినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి మాజీ డ్రైవర్ దస్తగిరి ఉండగా, A2 అంటే అక్యూజ్డ్ నెంబర్ 2 పొజిషన్లో వివేకానంద రెడ్డి గారి దగ్గర పనిచేసేటటువంటి సునీల్ యాదవ్ ఉన్నాడు అనమాట. ఈరోజు సునీల్ యాదవ్ కడప ఎస్పీని కలవడం జరిగింది. కడప ఎస్పీని కలిసిన తర్వాత అతను కడప ఎస్పీని కోరినటువంటిది ఏంటంటే, నా ప్రాణాలకు ముప్పు ఉంది, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నేను అప్రూవర్గా మారిపోయాను, ఆ కేసుకి సంబంధించి ఎవరెవరైతే కుట్రదారులు, సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కాకపోతే నా ప్రాణాలకు ముప్పు ఉంది, నన్ను చంపేయాలనుకుంటున్నారు అని చెప్పేసి తన బాధని వెళ్ళగక్కడం జరిగింది. ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి విషయమే, 2019లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. తొలుత దాన్ని గుండెపోటు అని చెప్పేసి YSRCP పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ సునీతారెడ్డి గారు, లేదు ఇది మా నాన్నది గుండెపోటు కాదు, ఇది ఖచ్చితంగా హత్యనే అని చెప్పేసి ఆయన శవం మీద ఉన్నటువంటి ఆ గాయాలని, రక్తపు తడిని చూసి ఆవిడ చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఎన్ని మలుపులు తీసుకుందో మనందరికీ తెలిసినటువంటి విషయం. ఆ కేసులో తొలుత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి ఇటువంటి వాళ్ళ పేర్లు వినపడడం జరిగింది. ఇక సాక్షి అయితే ఒక 2 అడుగులు ముందుకేసి వైఎస్ వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడు గారే చంపించారు అని చెప్పేసి పుంకాను పుంకాలుగా వాళ్ళ అనుకూల మీడియా సాక్షిలో రాయడం కూడా జరిగిందనమాట. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే అప్పటికే చంద్రబాబు నాయుడు గారు సిట్ ఏర్పాటు చేశారో ఆ కేసుకి సంబంధించి దానిని క్యాన్సిల్ చేసి సిబిఐకి తాను ఆ కేసుని అప్పగించాలని చెప్పి డిమాండ్ చేసిన తర్వాత కూడా తాను ముఖ్యమంత్రిగా ఉండి ఆ కేసుని సిబిఐకి అప్పగించకుండా సిబిఐ అవసరం లేదు ఈ కేసులో అని చెప్పేసి ఎన్ని నాటకాలు ఆడారో మనందరికీ తెలిసిందే. ఆ కేసులో వైఎస్ సునీతారెడ్డి గారు ఎక్కడ కూడా జంకకుండా, తగ్గకుండా ఆ కేసుని సిబిఐకి అప్పగించేదాకా విశ్రమించకుండా పోరాడినటువంటి తీరు మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఆ కేసుకి సంబంధించి ప్రధానంగా భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇటువంటి వాళ్ళని అరెస్టు చేయడానికి సిబిఐ అధికారులు ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద, సిబిఐ అధికారుల మీదనే ఈ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఏ విధంగా ఎదురుదాడికి దిగారో అది కూడా మనందరం చూసాం. ఏకంగా సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద రిటర్న్ కేసు పెట్టినటువంటి బరి తెగింపు అనమాట. ఇక ఆ తర్వాత వివేకానందరెడ్డి గారి కేసులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సాక్షులు ఒక్కొక్కరుగా మరణిస్తా రావడం జరిగింది. నారాయణ యాదవ్ కావచ్చు, వాచ్మెన్ రంగన్న కావచ్చు, ఇట్లా చాలామంది మరణించడం జరిగిందనమాట. ఇక సాక్షుల వంతు అయిపోయింది. ఇప్పుడు కేసులో పాత్రధారుల వంతు మొదలైనట్టు అనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా నా ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పేసి సునీల్ యాదవ్ కడప ఎస్పీని కలిసి చెప్పుకోవడం జరిగింది. ఆయన ఏం చెప్తాడంటే, వివేకానందరెడ్డి కేసులో ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ మరో నిందితుడు దస్తగిరి బాటలోనే పయనిస్తూ ఉన్నాడు. హత్యకు కుట్రకోణాన్ని న్యాయస్థానంలో బయట పెడతానని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ సునీల్ యాదవ్. అంతేకాకుండా తన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పేసి ఎస్పీ గారికి తన విన్నపాన్ని, బాధని చెప్పుకోవడం జరిగిందనమాట. ఇంకా ఏం చెప్తాడంటే, తాను జైల్లో ఉన్నప్పుడే తనని కలిసి బెదిరించారు అని చెప్పేసి కూడా ఇతను చెప్పుకుంటా ఉన్నాడు. ఇక తనకు బెయిల్ వచ్చిన తర్వాత, బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పులివెందుల నియోజకవర్గం నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తల నుంచి తనకు ప్రతినిత్యం హెచ్చరికలు, బెదిరింపులు వస్తానే ఉన్నాయని చెప్పేసి వాపోయాడు అనమాట. ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో మొదట అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఈ సునీల్ యాదవే. ఇక ఈ సునీల్ యాదవ్ ఏం మాట్లాడతాడంటే, ఇటీవలే రిలీజ్ అయినటువంటి హత్య అనే ఒక మూవీలో తన తల్లిని చాలా నీచంగా, దుర్మార్గంగా చూపించడం జరిగింది. ఆ సినిమాని కూడా నిలిపేయాలి అని చెప్పేసి ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా రాశారనమాట, ఇటీవల విడుదలైన హత్య సినిమాలో నన్ను, మా అమ్మను క్రూరంగా చూపించేలా పాత్రలు ఉన్నాయి. వివేకాను నలుగురు చంపినట్టుగా చూపించారు. కానీ నిజానికి వివేక హత్య కేసులో ఉన్నది 8 మంది. మిగతా వాళ్ళ ప్రమేయాన్ని చూపించకుండా కేవలం ఎవరైతే ఆ కుటుంబానికి సంబంధం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ పాత్రలు మాత్రమే చూపించడం జరిగింది అని చెప్పేసి రాసుకుంటా వచ్చాడు. వివేక హత్య కేసులో ఏం జరిగింది, ఎవరి ప్రమేయం ఉంది, కుట్రదారులు ఎవరు, వివేకానందరెడ్డి చచ్చిపోతే ఎవరికి లాభం, ఇటువంటి అంశాలన్నిటికీ సంబంధించినటువంటి నిజానిజాలను కోర్టులో నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి సునీల్ యాదవ్ చెప్పడం జరిగింది. ఈ సునీల్ యాదవ్కి వీళ్ళ అమ్మగారిని, ఈ సునీల్ యాదవ్ని అంత క్రూరంగా ఆ సినిమాలో చూపించాల్సినటువంటి అవసరం ఏంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఒక అక్రమ సంబంధం అంటగట్టారు. ఆ అక్రమ సంబంధం ఎవరితో అంటే ఈ సునీల్ యాదవ్ మదర్తో అనమాట. వైఎస్ వివేకానంద రెడ్డి ఒక ఉమనైజర్ అని, అతను ఆడవాళ్ళ పిచ్చి కలిగినటువంటి వ్యక్తి అని, ఆ పిచ్చితోనే ఈ సునీల్ యాదవ్ వాళ్ళ మదర్ పట్ల, ఈ సునీల్ యాదవ్ వాళ్ళ అమ్మగారి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే దాన్ని మనసులో పెట్టుకొని ఈ సునీల్ యాదవ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపాడు అని చెప్పేసి వాళ్ళు ఒక వాదన గతంలో తీసుకురావడం జరిగింది. దాన్ని ఏదైతే ఆ YSRCP నాయకులు ఆ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళు తీసుకొచ్చారో ఒక కథ, ఆ కథని బేస్ చేసుకొని ఈ హత్య అనే సినిమాలో ఈ సునీల్ యాదవ్, ఈ సునీల్ యాదవ్ వాళ్ళ మదర్ ఇద్దరిని దుర్మార్గంగా చూపించారు అని చెప్పేసి మనోడు సునీల్ యాదవ్ వాపోతూ ఉన్నాడు అనమాట. నిజానికి వివేకానందరెడ్డి గారికి రెండో భార్య ఉందని తెలుసు, కానీ ఇట్లాంటి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి పులివెందుల నియోజకవర్గం మాత్రమే కాదు, కడప జిల్లా మొత్తం ఏ ఒక్కరిని అడిగినా కూడా ఒప్పుకోరన్నమాట. వివేకానందరెడ్డి అంటే మంచివాడబ్బా, వాళ్ళ కుటుంబంలో తప్పపుట్టినాడు ఆయన అని చెప్పేసి మాట్లాడతారే కానీ ఇట్లాంటి అక్రమ సంబంధాలు కూడా చిన్నాయన కంటగట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సునీల్ యాదవ్కి తగినంత భద్రతను ఏర్పాటు చేసి త్వరితగతిన వివేకానందరెడ్డి గారి కేసుని తేల్చి వివేకానందరెడ్డి గారికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారి హత్య తర్వాత అంతటి సంచలనాన్ని క్రియేట్ చేసినటువంటి కేసు అనమాట ఇది. సో పరిటాల రవి గారి కేసులో ఎలాగూ ఆయనకు న్యాయం జరగలేదు, అసలైన నిందితులు తప్పించుకున్నారు, ఎవరెవరో ఆ కేసులో ఇరుక్కున్నారు అనమాట. కాకపోతే ఈ వివేకానందరెడ్డి కేసులో మాత్రం అసలైన నిందితులు కూడా ఇరుక్కున్నారు, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి. వాళ్ళిద్దరితో పాటు ఇక మెయిన్ తలకాయ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేయాలి, వాళ్ళకు కూడా ఈ కేసులో శిక్ష పడేలాగా చేయాలని చెప్పేసి సిబిఐని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.